ఈ నెల పదహారు ఉదయం తెల్లవారుజామున రెండున్నర గంటల సమయంలో ఒక దుండగుడు, బంగ్లాదేశ్కి చెందినటువంటి ఆ దుండగుడు సైఫ్ అలీ ఖాన్ ఇంట్లో దూరడం, ఆయనపై దాడి చేయడం, ఆయనకి ఆరు చోట్ల కత్తిగాయాలు అవ్వడం, ఆయన్ని ఆసుపత్రికి, లీలావతి ఆసుపత్రికి తీసుకెళ్లడం. అయితే ఇక్కడ కార్లు అందుబాటులో లేకపోవడంతో తన పెద్ద కొడుకు అబ్రహం అక్కడ ఉన్నటువంటి ఆటోని మాట్లాడి తీసుకెళ్ళడం, ఆటో డ్రైవర్ కూడా హుటాహుటిన లీలావతి ఆసుపత్రికి తీసుకెళ్ళాడు. అయితే అప్పటి వరకు అతడు అక్కడ ఆటోలో ఉన్నది సైఫ్ అలీ ఖాన్ విషయం తెలియదు. దిగిన తర్వాత తెలిసింది. దాంతో ఆయన డబ్బులు కూడా అడగకుండానే వెళ్ళిపోయాడు అక్కడి నుంచి. అతని పేరు భువన్ సింగ్. అయితే ఇప్పుడు డిశ్చార్జ్ అయ్యాడు కదా సైఫ్ అలీ ఖాన్. డిశ్చార్జ్ అయిన తర్వాత మొదటగా ఆటో డ్రైవర్ని తన ఇంటికి పిలిపించుకొని ఆయనతో ఐదు నిమిషాలు మాట్లాడి అతనికి కృతజ్ఞతలు చెప్పి పంపించేశాడు. అయితే ఒక సంస్థ మాత్రం అతన్ని పిలిపించి అతడికి ఇలాంటి సకాలంలో స్పందించినందుకు ప్రతి ఒక్కరికి కూడా నువ్వు ఇదే విధంగా స్పందించాలి, ధనిక పేద అని కాకుండా అందరికీ ఈ విధంగా స్పందించి ఆసుపత్రికి తీసుకెళ్తే ఒక ప్రాణాన్ని కాపాడినవాడు అవుతావు కాబట్టి, నువ్వు ఒక ప్రాణాన్ని కాపాడావు కాబట్టి ఆయన ఆ ఉద్దేశంతో ఆ సంస్థ అయితే ఆయనకి సాల్వ కప్పి పదకొండు వేల రూపాయలు నగదు బహుమతి కూడా అందజేశారు.